హలో అందరికీ, welcome to Madras Lo Manam. ఈరోజు ఈ వీడియోలో మేము ఇంట్లో రెగ్యులర్గా చేసుకునే చికెన్ గ్రేవీ రెసిపీ, అలాగే ఇన్స్టెంట్గా జొన్న దోశలు ఎట్లా వేసుకోవాలో చూపిస్తున్నాను. ఇదైతే 1 కేజీ చికెన్. ఇందులోకి ఉప్పు, పసుపు, కారం మూడు వేసి చికెన్కి బాగా పట్టేలాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ చికెన్ గ్రేవీలోకి నేను ఇంట్లోనే మసాలాని ప్రిపేర్ చేసుకుంటాను. ఆ మసాలాలోకి కొద్దిగా ధనియాలు, మిరియాలు, పట్ట, మొగ్గ, ఇలాచి తీసుకున్నాను. ఇందులో జీడిపప్పులు కూడా తీసుకున్నాను. జీడిపప్పు యాడ్ చేయడం వల్ల చికెన్ గ్రేవీ చాలా థిక్గా అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. ఇందులోనే కొద్దిగా కారపొడి యాడ్ చేసుకొని వీటిలన్నిటినీ కూడా మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పౌడర్ లాగా అయితే చేసుకోవాలి. ఇందులో వేరే ఏ పౌడర్లు మనం యూజ్ చేయకుండా ఈ ఒక్క పౌడర్తోనే చికెన్ గ్రేవీ అని పెట్టేసుకోవచ్చు. కేజీ చికెన్లోకి ఒక పెద్ద సైజు ఎర్రగడ్డ, అలాగే 2 పెద్ద టమోటాలు, కొన్ని పచ్చిమిరపకాయలు, కొద్ది కరివేపాకు, నేను ఇంట్లో ఆల్రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, అందులో నుంచి 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యూజ్ చేస్తున్నాను.
ఇప్పుడు ఒక కడాయిలోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక అందులోకి ఆవాలు వేసుకున్నాను. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అన్నిటిని వేసుకొని ఇవైతే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేటప్పుడు కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ కలర్ చేంజ్ అయిన తర్వాత మనం తీసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత ఇందులో టమోటాలు అయితే వేసేసుకొని ఇవి కూడా బాగా మగ్గే వరకు వేయించుకొని ఇందులో కలిపి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకొని కొంతసేపు మగ్గనిచ్చిన తర్వాత మనం గ్రేవీకి తగ్గట్టు వాటర్ని అయితే అడ్జస్ట్ చేసుకొని పోసుకోవాలి. ఈ చికెన్ గ్రేవీలోకి 2 స్పూన్స్ కారం అయితే యూజ్ చేశాను. మీరు తినే కారాన్ని బట్టి కారాన్ని అయితే అడ్జస్ట్ చేసుకోండి. చికెన్ వేసుకొని కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో వాటర్ని కూడా పోసేసుకుంటున్నాను. వాటర్ని గ్రేవీకి తగ్గట్టు పోసుకొని మూత పెట్టుకొని ఉడికించుకుంటున్నాను.
ఈ చికెన్ గ్రేవీలోకి జీడిపప్పు బదులు కొబ్బరి కానీ గసగసాలు కానీ యాడ్ చేసుకోవచ్చు. జీడిపప్పు అయితే చాలా బాగుంటుంది టేస్ట్. ఇక్కడైతే చికెన్ బాగా ఉడికిపోయిన తర్వాత మనం చేసి పెట్టుకున్న పౌడర్ని అయితే వేసేస్తున్నాను. ఈ పౌడర్ని వేసేసి బాగా కలుపుకున్న తర్వాత మనకి చికెన్ గ్రేవీ అయితే చాలా థిక్గా అయిపోతుంది. పులుసు బాగా చిక్కబడిన తర్వాత నేనైతే పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకుంటున్నాను. ఇట్లాగా నూనె సపరేట్ అయ్యేంత వరకు మనం పులుసునైతే ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న చికెన్ గ్రేవీని నేను ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. నేనైతే చికెన్ గ్రేవీని చాలా థిక్గా అయితే పెట్టాను. ఆ తర్వాత మనం జొన్న దోశలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను.
ఈ జొన్న దోశల్లోకి ఇంతకుముందు నేను చెప్పినట్టు జొన్న పిండిని అయితే తీసుకుంటున్నాను. జొన్న పిండిని ఈ విధంగా ఒక బౌల్లో వేసుకొని అందులోకి కొద్దిగా వాటర్ పోసుకుంటూ రవ్వ దోశలు ఎలా అయితే వేసుకుంటామో అలాగా వేసుకోవాలి. జొన్న పిండిని ఈ విధంగా అయితే కలుపుకోవాలి. పెనం బాగా వేడెక్కిన తర్వాత జొన్న దోశలు అయితే పోసేసుకుంటున్నాను. నేనైతే చిన్న దోశలే పోసుకుంటున్నాను. అలాగే వీటిని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కాల్చుకోవాలి. ఇలా నేను సింపుల్గా జొన్న దోశలు అయితే వేసేసుకుంటున్నాను. డైట్లో ఉండేటప్పుడు ఇలా జొన్న దోశలు అయితే చాలా హెల్ప్ అవుతాయి డైట్ చేసేటప్పుడు. అలాగే ఈ జొన్న దోశల్ని నేను చికెన్తో అయితే సర్వ్ చేసుకుంటున్నాను. చికెన్తో కానీ లేదా పికిల్తో కానీ దేంతో అయినా మనము జొన్న దోశలని తీసుకోవచ్చు. చికెన్తో అయితే చాలా బాగుంటుంది, చికెన్ గ్రేవీతో. ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.